ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం. ఈ 2వ అధ్యాయంలో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ఎస్తేరును రాజు అందరికంటే ఎక్కువగా ప్రేమించి గొప్ప విందు చేయుట. గొప్ప విందు చేయుట. ఇక్కడ రాణి అయిన వష్తికి బదులుగా రాణిని వెదకుటకు పరిచారకులు నియమించడం, ఎస్తేరు రాజు నగరకు తేబడి హేగే వశమునకు అప్పగించబడుట, మొర్దెకై ఎస్తేరును ఆజ్ఞాపించుట, పవిత్రులైనటువంటి కన్యకలు రాజనగరకు తీసుకుని వచ్చుట, ఎస్తేరును అందరికంటే ఎక్కువగా రాజు ప్రేమించుట. గత దినాల్లో ఈ విషయాలు కొన్నిటిని గురించి మనం ధ్యానం చేసుకున్నాం. 17వ వచనం నుంచి 19వ వచనం వరకు ఉన్నటువంటి విషయాలు మనం చూస్తే, 17 నుంచి 19 వచనాల్లో స్త్రీలందరికంటే రాజుగారు ఎస్తేరును ఎక్కువగా ప్రేమించుట మనం చూస్తాం. ఆమె తల మీద కిరీటాన్ని ఉంచుట, సంస్థానంలో గొప్ప విందు చేయుట, అందరికీ బహుమతులిచ్చుట, సెలవు దినం ప్రకటించుట. ఈ 5 విషయాలు 17వ వచనం నుంచి 19వ వచనం వరకు చూస్తాం. రాజు ఎస్తేరును ప్రేమించిన దానికంటే మన రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ఎంతో అధికంగా ప్రేమించారు. ఎస్తేరు మంచి ప్రవర్తన, అణకువ కలిగి ఉన్నందున ప్రేమించాడు రాజు. మనమైతే పాపులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, శత్రులమై ఉండగా మన రాజు అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించారు. రోమాపత్రిక 5వ అధ్యాయంలో 8 నుంచి 10 వచనాల్లో ఈ 3 మాటలు చూస్తాం. పాపులు, భక్తిహీనులు, శత్రువులు. ఇలాంటి మనల్ని ప్రభు ప్రేమించారు. మరి ఇలాంటి మనల్ని ప్రేమించిన మన ప్రభువుకి మనం ఎంత గౌరవించాలి, మన ప్రభువుని ఎంతగా పూజించాలి, ఆ విషయాన్ని మనం గమనించుకోవాలి. అంతేకాకుండా మన రాజుగారికి మనం ఎంతో విధేయత చూపవలసిన వారంగా ఉన్నాం. మనం ఎంత విధేయత చూపించవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి మనం ఆయనకు నమ్మకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉన్నాం. రెండవది, ఆమె తల మీద కిరీటం ఉంచాడు రాజుగారు. కిరీటము ఘనతకు మహిమకు సూచన. ఈ కిరీటం క్షయమైపోయేది, కానీ మన ప్రభువు మనకెన్నో కిరీటాలు అలంకరించబోతూ ఉన్నాడు. తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం అంటాడు యాకోబు గారు. కాబట్టి నమ్మకంగా ఉన్న వాళ్ళకి జీవ కిరీటం. ప్రభు ఇచ్చే కిరీటాలన్నీ కూడా అక్షయమైన కిరీటాలు. కాబట్టి మనం ఆయన ఆజ్ఞలు గైకుంటూ మనం ఆయన ప్రేమించాలి. ఆయన మనం ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలు గైకుంటూ ఆయన చిత్తానుసారంగా మనం జరిగిస్తే దేవుడు మనకు కిరీటాలు అనుగ్రహిస్తాడు. పోరాటం లేకుండా కిరీటం ఉండదు. పందెపు రంగంలో పోరాడిన వాడికి కిరీటం. మనం కూడా మన సిలువనెత్తుకుని మన ప్రభుని వెంబడిస్తూ మనం పోరాడాలి. ప్రభు సిలువలో మరణించారు, కానీ ఆ సిలువే మనకు విజయం చేకూర్చగలదు. ఆయన మనకు మంచి కిరీటాన్ని ఇవ్వడానికి ఆయన తానే మన కొరకు ముండ్ల కిరీటాన్ని ధరించుకున్నారు. కిరీటం కావాలని, ఘనత కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అది మంచిదే. కానీ పని చేస్తేనే ఆ కిరీటం మనం పొందగలమనే విషయాన్ని గమనించాలి. యవ్వన కాలంలో ఆయన కాడి మోయాలి. ఇంకా ఆయన అంటాడు, నా కాడి సులువుగాను నా భారం తేలిగ్గా ఉందని చెప్తారు. ఆయన బరువైన సులువు భారాన్ని భరించి తేలికైన భారాన్ని ప్రభు మన మీద పెట్టారు. కాబట్టి కాడి మోస్తేనే కిరీటం మనకు దొరుకుతుంది.
పోరాడకుండా కిరీటం పొందలేము. అందుకే పౌలు గారు అంటారు, మంచి పోరాటం పోరాడితేనే నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదని చెప్పారు. ప్రభు ఆజ్ఞకు లోబడి పవిత్ర జీవితం కలిగి సువార్త ప్రకటిస్తూ ఆత్మను రక్షిస్తూ ఉంటే మనకు కిరీటం దొరుకుతుంది. కాబట్టి మనం ఆయన ఇచ్చేటువంటి కిరీటాలు పొందుకోగలిగిన వారుగా ఉండాలి. ఇంకా మనం ఆయన ఇచ్చేటువంటి కిరీటాన్ని మనం పొందుకోవాలంటే ఆయన ఆజ్ఞలకు విధేయులం అవ్వాలి. ఆయన చెప్పినట్టుగా చేయాలి. ఆయన చెప్పినట్టుగా చేయాలి. అలనాడు సీమోను దేవుని ఆజ్ఞకు విధేయత చూపి, ప్రభు ఆజ్ఞకు విధేయత చూపి విస్తారమైన చేపలు పట్టాడు. లూకాసువార్త 5వ అధ్యాయంలో చదువుతాం. ఇంకా మనం చూస్తే రాణిగా ఎస్తేరును సిద్ధపరిచి గొప్ప విందు చేశాడు. మనకు కూడా గొర్రెపిల్ల వివాహ మహోత్సవం ఉంది. ఆ పెండ్లి విందు లోకంలో జరిగే గొప్ప ఐశ్వర్యవంతులు జరిగించే విందులన్నిటికంటే కూడా చాలా గొప్పది. సంఘము అనేటువంటి పెండ్లి కుమార్తె ధరించే వస్త్రాలు ఆ టైంలో చాలా విచిత్రమైనవి. కాబట్టి ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములు అయిన సన్నపునార వస్త్రాలు ఆమెకి ఇవ్వబడ్డాయి అంటారు. అవి పరిశుద్ధుల నీతి క్రియలు అంటాం. పెండ్లి కుమార్తె సంఘము అని మనం ఎరుగుదాం. మన విందు అన్ని విందుల కంటే కూడా మించినది. కావున మనకు ఎంతో సంతోషం, మహానందం. కాబట్టి విశ్వాసులైనటువంటి మనం సత్క్రియలు, నీతి క్రియలు జరిగించవలసిన వారంగా ఉన్నాం. మీ చిత్తవృత్తి యందు మీరు నూతనపరచబడిన వారే, నీతియు యథార్థమైన భక్తి గలవారే, దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకోవాలి అంటారు పౌలు గారు ఫిలిప్పీ పత్రికలు, ఎఫెసీ పత్రికలో. ఇంకా పేతురు గారు అంటారు, మీరు అందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అని వస్త్రం ధరించుకోండి అంటారు పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో. యోబు భక్తుడు కూడా నీతిని వస్త్రంగా ధరించుకుని ఉన్నాను, నా న్యాయ ప్రవర్తన నా వస్త్రమును నాకు వస్త్రము పాగాయు అయింది అంటారు. కాబట్టి మన వస్త్రాలు పరిశుద్ధుల నీతి క్రియలు.
ఇంకా యెషయా భక్తుడు అంటాడు 61వ అధ్యాయంలో, శృంగారమును పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగా, పెండ్లి కుమార్తె రీతి, పెండ్లి కుమారుని రీతిగా, ఆభరణము చేత అలంకరించబడిన పెండ్లి కుమార్తె రీతిగా ఆయన వస్త్రములు నాకు ధరింపచేశాడు. నీతి అను పై బట్టను నాకు ధరింపచేశాడు. కాబట్టి యెహోవాను బట్టి మహానందంతో నేను ఆనందిస్తున్నాను అంటాడు యెషయా భక్తుడు. ఇలాగ పెండ్లి విందు భూలోక రాజులందరూ కలిసి చేసిన విందు కంటే కూడా మించిపోద్ది అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే భూలోక విందులు దీనితో పోల్చదగినవి కాదు. ఎందుకంటే అది మహా గొప్ప విందు. మన రాజు అయినటువంటి యేసుక్రీస్తు వారు అసమానుడు. ఆయనను ఎవరితోనూ మనం పోల్చలేం. ఎవరు కూడా ఆయనకు సాటి రారు. అలా అయితే ఆ విందును మనం దేంతో పోల్చగలం? కాబట్టి ఆ విందుకు పిలువబడిన వారు, సిద్ధపడిన వారు ధన్యులు. మరి ఆ విందులో పాలు పొందాలంటే మనం సంఘంలో చేరాలి. సంఘంలో చేరడం అంటే పాపక్షమాపణ పొంది, మూర్ఖులకు ఈ తరం వారికి వేరే బాప్తీసం పొంది సంఘ సహవాసంలో చేర్చబడాలి. ఒకవేళ ఈ విందులో నువ్వు చేరకుండా ఉన్నావు అనుకో, ఆకాశ పక్షులకు నీవు విందైపోతావు. ఇంకా కీర్తనకారుడు 45వ కీర్తనలో 13, 14 వచనాలు అంటారు, అంతఃపురంలో ఉండు రాజకుమార్తె కేవలం మహిమ కలిగినది, ఆమె వస్త్రములు బంగారు బుట్టా పని చేసినవి, విచిత్ర పనిగల వస్త్రాలు ధరించుకుని రాజునద్దుగా ఆమె తీసుకురాబడుతుంది అని మనం చదువుతాం. కాబట్టి సంఘం అనే పెండ్లి కుమార్తె అత్యధిక ఆనందం, సంతోషం పొందాలి అంటే ప్రవర్తన, వస్త్రం అంటే ప్రవర్తన, ప్రవర్తన సరిగా ఉండాలి, సరిగా ఉండాలి. కాబట్టి మనం ముందుగానే మనల్ని మనం సిద్ధపరచుకోవాలి, మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. మనం మెప్పు ఘనత పొందాలంటే మనం ఈ లోకంలో ఉండగానే ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మనం ధ్యాస పెట్టుకోవాలి. కాబట్టి ప్రభువుకి ఇష్టమైనటువంటి ప్రీతికరమైన దాన్ని మనం చేస్తూ వెలుగు సంబంధుల వలె మనం నడుచుకోవాలి. ఇంకా మనం చూస్తే సెలవు దినాన్ని ప్రకటించాడు. సెలవు దినం అంటే సహజంగా బడికి వెళ్ళే వాళ్ళకి, పిల్లలకి, ఉపాధ్యాయులకి ఎంతో సంతోషంగా ఉంటుంది. సెలవు దినము అనే మాటకి, హెబ్రీ మాటకి ప్రత్యేకమైనటువంటి కొన్ని భావాలు ఉన్నాయి. ఏంటంటే, ఒకటి పన్నులు రద్దు చేయడం లేదా తగ్గించడం అని, రుణాలు రద్దు చేయడం అని, మిలిటరీలో ఉన్నటువంటి కొన్ని విధులను కూడా రద్దు చేయడం అని హెబ్రీ భాష పదం యొక్క అర్థం, భావం సెలవు దినం అంటే. వీటన్నిటిని మనం ఆలోచన చేస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, సంతోషంగా విశ్రాంతి పొందడమే సెలవు దినం అంటే. ఇది శరీర సంబంధమైన విశ్రాంతి మాత్రమే. కానీ ఈ లోకం విడిచిన తర్వాత తీర్పు జరుగుతుంది. తీర్పులోకి వచ్చేవాళ్ళు రెండో మరణం పొందాల్సి ఉంటుంది. ఆ రెండవ మరణం తప్పించుకుని ఉన్న మన కొరకు, తప్పించుకోవాలంటే మన కొరకు మరణించినటువంటి, మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. ఆయన ఇచ్చే విశ్రాంతి లేక సంతోషం నిత్యము ఉంటుంది. ఈ రాజుగారు ఇచ్చిన సెలవు ఒక్కరోజు మాత్రమే. కాబట్టి మనకు నిత్యానందం కావాలంటే మనం ప్రభువును వేడుకోవాలి. మన పాపములు మనం ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయన వేడుకుంటే మన పాపములను క్షమించి మనకు సంతోష సమాధానాలు కలుగజేసి నిత్య విశ్రాంతిని ఆ ప్రభు మనకు ఇస్తారు. ఇంకా మనం చూస్తే రాజు తన స్థితికి తగినట్లుగా బహుమతులు ఇచ్చాడు. విశ్వాసులైనటువంటి మనకు కూడా దేవాతి దేవుడైన ప్రభు బహుమానం అంటే జీతం ఇవ్వబోతున్నారు. దేన్ని బట్టి బహుమానం ఇస్తారు? మన పనిని బట్టి. మన యొక్క పనిని బట్టి మనం పొందే బహుమానాలు ఉంటాయి. అసలు ప్రభుతో పాటు పరలోకంలో నిత్యం నివసించటే గొప్ప ధన్యత. ఈ లోకంలో అత్యంత విలువైనది ఏదైనా కూడా పరలోక ధన్యతతో పోల్చదగినది కాదు. అలా అయితే బహుమానాలు ఎందుకు? ఆయన ఇస్తానని రాయించి పెట్టాడు. జీతం కంటే కూడా బల నమ్మకమైన దాసుడా అని ప్రభు తన నోటితో మనల్ని గూర్చి చెప్పిన మాట అన్నిటికంటే మించింది కదా. పాపలోకంలో పెంటకుప్ప మీద ఉన్నటువంటి మనల్ని దేవునితో కూడా ఉండగలిగేటువంటి గొప్ప భాగ్యం ఇచ్చారంటే దానికంటే మించినది గొప్పది మరొకటి ఏది ఉండదు. కాబట్టి మనం నమ్మకంగా పరిశుద్ధంగా దేవుని పనిచేసి ఆ తర్వాత ఆయన ఇచ్చేటువంటి మెప్పు ఘనత మనం పొందుకున్నాం. ఆ తర్వాత మనం చూస్తే మన భాగంలో 21వ వచనం నుంచి 23వ వచనం వరకు రాజును మొర్దెకై రక్షించుట. మొర్దెకై రాజుగుమ్మంలో కూర్చున్నప్పుడు రాజు యొక్క ఇద్దరు షండులైన బిగ్తాను, తెరషు అను ద్వారపాలకులు కోపగ్రస్తులై రాజు అహష్వేరోషుని చంపడానికి ఆలోచించుకున్నారు. ఈ సంగతి మొర్దెకైకి తెలియబడింది కాబట్టి అతడు దాన్ని రాణి అయిన ఎస్తేరుతో చెప్పి రాజుకు తెలియపరిచాడు. ఈ సంగతిని గురించి విచారణ చేసినప్పుడు అది నిజమైంది కాబట్టి వారిద్దరూ ఒక్క చెట్టుకి ఉరి తీయబడ్డారు. ఇది రాజు ఎదుటనే రాజ్య సమాచార గ్రంథంలో రాయబడింది. ఇక్కడ పురాతన కాలంలో రాజు గుమ్మం లేక పురద్వారం దగ్గర వాణిజ్య వర్తక సంబంధమైనటువంటి విషయాలు, న్యాయపరమైన విషయాలు జరుగుతూ వచ్చాయి. ఇక్కడ కోట ప్రధాన ద్వారాన రాజ్య పరిపాలన వ్యవహారాలు, న్యాయసభలు జరుగుతాయి. న్యాయ తీర్పు తీర్చడానికి ఊరి గవిని వద్దకు తీసుకురావాలి. బోయజు పురద్వారం దగ్గరికి పోయి అక్కడ కూర్చున్నాడు అని చెబుతాం రూతు గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనంలో. షోమ్రోను గవిని దగ్గర విశాలమైన స్థలంలో రాజులు ఆసీనులై ఉన్నట్లు రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇక్కడ మొర్దెకై రాజుగుమ్మంలో కూర్చుని ఉన్నాడు. రాజ్యంలో ఒక అధికారి అనుకోవడానికి అవకాశం ఉంది. కీర్తనకారుడు అంటాడు, గుమ్మములో కూర్చుని వారు నన్ను గూర్చి మాట్లాడుకుంటున్నారు అంటాడు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 48వ వచనంలో మనం చూస్తే దానియేలు రాజు సన్నిధి నుండెను అని మనం చదువుతున్నాం. ఇంగ్లీషులో దానియేలు రాజు గుమ్మం దగ్గర కూర్చుని ఉండెను అని ఉంటుంది. దీని అంతటిని బట్టి మొర్దెకై రాజుగుమ్మంలో కూర్చున్నాడంటే అతడు రాజుగారి ఆస్థానంలో ఒక పదవిని కలిగి ఉన్నాడని మనకి అర్థమవుతుంది. రాజు యొక్క ఇద్దరు షండులైనటువంటి బిగ్తాను, తెరషు వీళ్ళిద్దరూ రాజుగారి మీద కుట్ర చేశారు. రాజును చంపవలనటువంటి ఆలోచన వాళ్ళు కలిగి ఉన్నారు. ఇది మొర్దెకైకి తెలిసింది. జ్ఞాని అని సొలొమోను అంటాడు ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయంలో, నీ మనస్సునందైనా రాజును శపించొద్దు, నీ పడక గదిలోనైనా ఐశ్వర్యవంతులు శపించొద్దు, ఎందుకంటే ఆకాశ పక్షులు సమాచారాన్ని కొనిపోతాయి, రెక్కలు కలిగినదే సంగతి తెలుపుతుంది అంటాడు. ప్రభుత్వంలో ఉండే రహస్యాన్ని, రహస్య సమాచారాన్ని తెలపడానికి ఒక శాఖ ఉంటుంది. అది అప్పటికీ సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది.
ఎప్పటి పరిపాలన విధానం అప్పటిదే. మనసులో ఆలోచనలను కనిపెట్టేటువంటి టెక్నాలజీ ఇంకా రాలేదు, కానీ వస్తే మనసులో ఏముందో అది అందరికీ తెలిసిపోద్ది. అప్పుడు దొంగలు పట్టుకోవడం సులభం అవుద్ది. ఇక్కడ రాజును చంపకోరిన విషయం మొర్దెకై రాణి అని ఎస్తేరుకు తెలిపి రాజుగారికి తెలిసేలా చేశాడు. మొర్దెకై యూదుడైనప్పటికీ అన్య రాజు యొక్క ప్రాణాన్ని రక్షించుటకు అలా చేశాడు. మొర్దెకై ప్రవక్త అయిన యోనా అన్యులైన నినివే పట్టణస్తులకు సువార్త అందించడానికి ఇష్టపడలేదు. ఇక్కడ మొర్దెకై అన్యరాజు యొక్క ప్రాణాన్ని రక్షించాడు. శత్రువుని ప్రేమించడం అంటే ఇదే. మొర్దెకై ఆ సంగతి రాణికి తెలియపరిచాడు. రాణి ఆ సంగతి రాజుగారికి తెలియపరిచింది. కానీ మొర్దెకైకి ఏ విధమైనటువంటి బహుమానం లేదు. మొర్దెకై మరవబడ్డాడు. తాత్కాలికంగా ఇప్పుడు మరవబడినా తగిన కాలం అందు రెట్టింపు బహుమానాన్ని పొందుతాడు. మనం చూస్తాం రాబోయే అధ్యాయాలు. మన ప్రభువు కూడా మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దయచేసేవాడు. మనకు న్యాయంగా రావాల్సింది మనం పొందాలంటే ఎల్లప్పుడూ మనం మంచి చేసేవారుగానే ఉండాలి. ఒకవేళ మనం చేసిన మంచి కార్యం గుర్తుకు తేపడకపోయినా, అందరూ గుర్తించకపోయినా మనం మంచినే ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. అప్పుడే దేవుడు తగిన కాలమందు మనల్ని హెచ్చిస్తాడు. తగిన కాలమందు మనల్ని హెచ్చిస్తాడు. బహుశా ఈ కుట్ర వష్తి యొక్క అభిమానులైన వారు చేశారేమో, చెప్పలేం. ఏది ఎలా అయినా సరే వాళ్ళిద్దరి గురించి విచారణ చేసినప్పుడు నిజమని తేలింది. వాళ్ళిద్దరూ ఉరి తీయింపబడ్డారు. వాళ్ళిద్దరూ ఉరి తీయింపబడ్డారు. శూలంతో పొడవబడి చంపబడ్డారు. ఇశ్రాయేల్లో ఉరి తీయటం అంటే శవాన్ని బహిరంగంగా లోకానికి కనుపరచుట. చంపే విధానాలు చాలా ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఉరి తీయింపబడ్డారు. మొర్దెకై ఈ విషయాన్ని రాణికి చెప్పాడు. ఈ విషయం రాజుగారికి రాణి ద్వారా తెలిసింది. కానీ మొర్దెకైకి బహుమానం గట్రా ఏమీ లేదు.
మొర్దెకైకి బహుమానం రాకపోయినా తాను మాత్రం మంచి చేస్తూనే వచ్చాడు. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం చేసే పని మనుషులు గుర్తించకపోవచ్చు, మనం చేసే పని గుర్తింపులోకి రాకపోవచ్చు, మనం చేసే పనికి మనుషులు మెప్పు ఇవ్వకపోవచ్చు. కానీ మనం చేసే పని దేవునికి సంబంధించింది, దేవుంది కాబట్టి దేవుడు చూస్తున్నాడు, దేవుడు మెచ్చుకుంటాడు, తగిన సమయం మందు మనల్ని హెచ్చిస్తాడు. మనల్ని హెచ్చించాలి తగిన సమయంలో అంటే మనం దీన మనసు కలిగి ఆయన బలిష్టమైన చేతి కింద విధేయులమై మంచి చేస్తూ, మనల్ని గుర్తించకపోయినప్పటికీ మనం మంచి కార్యాలే చేస్తూ ఆయన మార్గంలో మనం ముందుకు కొనసాగాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.